హాయ్ అండి, good morning all of you. శ్రీమాత్రే నమః. Welcome to Varahi tarot reading. నా పేరు రాధ. ఎలా ఉన్నారు? I'm fine, I'm good, I'm health. Thank you universe. Gratitude, gratitude, gratitude. ఈరోజు మీకు ఎలా ఉండబోతుంది మీ ఎనర్జీ చెక్ చేద్దాం, ఓకేనా? వీడియోలోకి వెళ్ళే ముందు లైక్ ఇవ్వండి, షేర్ చేయండి. నా ఛానల్ని కొత్తగా చూస్తున్న వాళ్ళు సబ్స్క్రైబ్ చేసుకోండి. సబ్స్క్రైబ్ చేసుకున్న తర్వాత కనపడుతున్న బెల్ సింబల్ మీద క్లిక్ చేయండి. నేను చేస్తున్న వీడియోస్ మీకు నోటిఫికేషన్ వస్తుంది. ఓకే, గెట్ రెడీ. మీ ఎనర్జీస్ చెక్ చేద్దాం ఒకసారి. The hermit. ఎవరి ఎనర్జీసో వీడియో చూస్తున్న వాళ్ళు ఈ మధ్యకాలంలో the hermit అనే కార్డు చాలాసార్లు ప్రతి డే బై డే వస్తుంది. బట్ యూనివర్స్కి చాలా చాలా దగ్గర అవుతున్నారు. ఫిజికల్గా చాలా అవేక్నింగ్ అవుతున్నారు. గాడ్కి ప్రేయర్ చేస్తున్నారు. మీ పైన మీకు నమ్మకం కలుగుతుంది. మనుషుల కన్నా మనల్ని మనం నమ్ముకోవాలి, భగవంతుని నమ్ముకోవాలి. పాజిటివ్గా ఆలోచించాలి, పాజిటివ్గా మాట్లాడాలి. ఎవరి ఎవరి మీద అసూయ అవసరం లేదు, ఎవరితో డిస్కషన్ అవసరం లేదు. మీ సెల్ఫ్ గ్రోత్ కోసం ఆలోచించండి. మీరు ముందుకు వెళ్ళటం గురించి ఆలోచించండి. లైఫ్లో బాగుపడటం గురించి ఆలోచించండి. మనకు కావలసిన వాళ్ళు మనల్ని వెతుక్కుంటూ వాళ్ళే వస్తారు, మనం అవసరం అనుకుంటే. ఓకే, లేదు అనుకుంటే మన విలువలు తెలియని వాళ్ళు, వాళ్ళకు వాళ్ళు మనకు దూరంగా ఉండాలని వాళ్ళు పరిగెడుతుంటే అలాంటి వాళ్ళని వదిలేయండి. నిజంగా ఒకరి క్షేమం కోరుకుంటే లివిట్ వదిలేయాలి. ఎక్కడున్నా వాళ్ళు క్షేమంగా ఉండాలని. వాళ్ళని మీరు చే చేయటం అవసరం లేదు, వాళ్ళని తిట్టాల్సిన పని లేదు. Be positive. Okay, video చూస్తున్న వాళ్ళు చాలా అవేక్నింగ్ అవుతున్నారు. వాళ్ళు ఎవరు అవేక్నింగ్ అవుతున్నారు, యూనివర్స్కి చాలా ఎవరు దగ్గర అవుతున్నారు. మీకు మీకోసం మీరు ఆలోచిస్తున్నారు, టైంకు విలువిస్తున్నారు, మీ హెల్త్ పైన కాన్సన్ట్రేషన్ చేస్తున్నారు. Okay, very good. ఇలా ఉండటం వల్ల మనం బాగుంటాం, మన ఫ్యామిలీ బాగుంటుంది, మన చుట్టూతో ఉన్న వాళ్ళు కూడా బాగుంటారు. ఓకేనా? Okay, done. కొత్తగా ఆలోచిస్తున్నారు. ఇన్ని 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 రోజుల నుంచి మీరు ఫేస్కు మాస్క్ వేసుకొని, ఇక్కడ మనకు హై ప్రిస్టెస్ వచ్చింది, ఫేస్కు మాస్క్ వేసుకుని హ్యాంగింగ్ మ్యాన్ సిచ్యువేషన్లో దేనికోసమో పరిగెత్తి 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 అలసిపోయారు. దాన్ని వదిలేశారు, కాలానికి వదిలేసి కొత్తగా న్యూ బిగినింగ్ ఏదో చేయబోతున్నారు. ఏం చేయబోతున్నారు? మీ ఆలోచనలు కొత్తగా ఉన్నాయా? Bottom deck two of cups. కొత్తగా ఆలోచిస్తున్నారా? పాజిటివ్గా ఆలోచిస్తున్నారా? మీకోసం మీరు ఆలోచించుకోండి, మీ మీద మీరు వర్క్ చేసుకోండి, మీ హెల్త్ కోసం మీరు చూసుకోండి, సెల్ఫ్ లవ్లో ఉండండి, మీతో మీరు మాట్లాడుకోండి. మీకోసం మీరంటే ఏందో ఒక పది నిమిషాలు టైం ఇచ్చుకోండి. ఓకే, మౌనంగా ఉండండి.
మనల్ని మనం విలువించుకోవాలి, మన కోసం మనం మనల్ని మనం ప్రేమించుకోవాలి. ఓకే, ఎప్పుడు మన కోసం మనం ఆలోచించుకుంటామో అప్పుడు మనం బాగుపడినట్టు. అలా అని స్వార్థంగా ఎదుటి వాళ్ళు ఎదుటి వాళ్ళు చెప్పేది కూడా వినకుండా వాళ్ళని ఏడిపిస్తూ, వాళ్ళని బాధ పెట్టుకుంటూ, వాళ్ళకు మనకు విలువిచ్చే వాళ్ళని కూడా స్టక్ ఎనర్జీలో ఉంచొద్దు. అది పెద్ద మహాపాపం. ఓకే, అలా కాకుండా మన కోసం మనకేం కావాలి, మనం ఏం చేస్తే రైట్, ఏం చేస్తే రాంగ్, అది ఆలోచించుకొని చేయండి అమ్మా. Okay okay thank you universe. Gratitude, gratitude, gratitude. Wheel of fortune. కొత్తగా న్యూ బిగినింగ్ చేస్తున్నారు, చక్కగా యూనివర్స్కి అవేకింగ్ అవుతున్నారు. ఎవరి ఎనర్జీస్ అమ్మా? God bless you. Nice. Marriage కోసం ఆలోచిస్తున్నారు. నీలంజన సమావాసం రవిపుత్రం యమాగ్రజం ఛాయమార్తాండ సంభూతం తం నమామి శనైశ్చరం. శ్రీమాత్రే నమః. వీడియో చూస్తున్న వాళ్ళు ఈరోజు వీళ్ళకి ఎలా ఉండబోతుంది universe? Bless me. Nice. Okay, బాగా వచ్చింది. ఈరోజు ఒకసారి అవుట్కమ్ కూడా చూస్తా. ఎవరిదో మొత్తానికైతే త్రీ ఆఫ్ వ్యాండ్స్తో, ఓకే, నైన్ ఆఫ్ వ్యాండ్స్తో సూపర్ వచ్చింది మా. నైన్ ఆఫ్ వ్యాండ్స్తో వెయిట్ చేస్తున్నారా? రిలేషన్ పరంగా వెయిట్ చేస్తున్నారా? కమ్యూనికేషన్ కోసం వెయిట్ చేస్తున్నారా? హెల్త్ కోసం వెయిట్ చేస్తున్నారా? బిజినెస్ కోసం వెయిట్ చేస్తున్నారా? గ్రోత్ లేదని బాధపడుతున్నారా? మీలో అవేక్నింగ్ లేదని బాధపడుతున్నారా? ఎలా ఆలోచిస్తున్నారో ఎవరి సినారియోని బట్టి వాళ్ళు తీసుకోండి మా. ఓకే, నైన్ ఆఫ్ వ్యాండ్స్తో మేషం, సింహం, ధనురాశి, ఏరిస్, లియో, సాజిటేరియస్. ఓకే, వాళ్ళు అంటే వాళ్ళ ఎనర్జీ అయినా కాకపోయినా మీకు సిచ్యువేషన్ మీకు ఓకే కనెక్ట్ అయితే సరిపోతుంది. అయితే వెయిట్ చేస్తున్నారు, కమ్యూనికేషన్ కోసం వెయిట్ చేస్తున్నారు, జర్నీ చేయాలనుకుంటున్నారు, హెల్త్ గ్రోత్ కోసం ఆలోచిస్తున్నారు, బిజినెస్ పరంగా ఆలోచిస్తున్నారు అని అంటే మీకు don't worry, నేను ఉన్నాను అంటున్నారు యూనివర్స్. ఓకే, యూనివర్స్ మీ ప్రేయర్ని, మీ బాధని, ఓకే మీ బాధని, మీ ఆవేదనని, మీ సిన్సియారిటీని హార్ట్ఫుల్గా మీ సోల్తో ఎవరు యూనివర్స్కి ప్రేయర్ చేస్తున్నారో, యూనివర్స్ని నమ్ముకొని ఎవరు యూనివర్స్కి వదిలేశారో, మీ సిచ్యువేషన్ని సరెండర్ అయిపోయారో వాళ్ళకి మంచి అవేక్నింగ్ రాబోతుంది, గ్రోత్ రాబోతుంది. ఈరోజు మీరు లాంగ్ డిస్టెన్స్ వెళ్ళాలనుకుంటున్నారు, జర్నీ చేయాలనుకుంటున్నారు, త్రీ ఆఫ్ వ్యాండ్స్తో ఓకే జర్నీ చేయాలనుకుంటున్నారు, ఎవరి కోసమో వెయిట్ చేస్తున్నారు.
ఎవరి కాల్ కోసమో మెసేజ్ కోసమో వెయిట్ చేస్తున్నారు, వాళ్ళని మీరు మీట్ అవ్వాలనుకుంటున్నారు. మీరు మీకోసం మీ పర్సన్ ఎవరైనా మీ లైఫ్లో ఉండుంటే, మీ పర్సన్ మీకు ఇంపార్టెంట్ అనుకుంటే ఆ పర్సన్ కూడా మీ గురించి ఆలోచిస్తున్నారు, ఆ పర్సన్ కూడా మీ లైఫ్లోకి రావాలనుకుంటున్నారు. గ్రాటిట్యూడ్ చెప్పుకోండి, ఓకేనా? ఈరోజు జర్నీ చేస్తారు. ఓకే, వీల్ ఆఫ్ ఫార్చ్యూన్తో మీ వీల్ ఏ మీ ఒక సైకిల్ ఎండ్ అవుతుంది. ఓకే, ఇక్కడ టెన్ ఆఫ్ స్వార్డ్స్ కూడా వచ్చేసేసింది. ఒక సైకిల్ ఎండ్ అవుతుంది. మీకు వీల్ మీకు ఫేవర్గా మారబోతుంది. ఎందుకంటే యూనివర్స్కి అవేక్నింగ్ అయిపోతున్నారు, యూనివర్స్ మీద డిపెండ్ అయిపోయారు. నా వల్ల కాదు, నా చేతిలో ఏమీ లేదు యూనివర్స్, నేను మిమ్మల్ని నమ్ముకున్నాను అని యూనివర్స్కి సరెండర్ అయిపోయి ప్రశాంతంగా మీ పని కోసం మీరు పని చేసుకుంటున్నారు. మీ హెల్త్ మీద కాన్సన్ట్రేషన్ పెట్టారు, మీ బ్యూటీ మీద కాన్సన్ట్రేషన్ పెట్టారు, మీ రిలేషన్ మీద వదిలేశారు రిలేషన్ని. ఓకే, మీ పైన మీరు వర్క్ చేసుకుంటున్నారు మా. ఓకే, వీల్ మీకు ఫేవర్గా మారుతుంది, మారబోతుంది. ఈరోజు చక్కగా మంచి కొత్త ఎనర్జీతో ఫోర్ ఆఫ్ వ్యాండ్స్తో మీకు ఏమన్నా మ్యారేజ్ ప్రపోజల్ రావచ్చు. వీడియో చూస్తున్న వాళ్ళు మీరు కోరుకున్న వ్యక్తి ద్వారా మీకు మ్యారేజ్ ప్రపోజల్ రావచ్చు. మీ ఇంట్లో మీ రిలేషన్ని యాక్సెప్ట్ చేయొచ్చు. ఓకే, యాక్సెప్ట్ చేయొచ్చు. దైవ దర్శనాలకి వెళ్ళటం, మ్యారేజ్కి అటెండ్ అవ్వటం, ఫంక్షన్స్కి అటెండ్ అవ్వటం, కిడ్ చిన్నపాటి పార్టీస్కి అటెండ్ అవ్వటం, ఇలా మీరైతే చాలా హ్యాపీగా ఉండబోతున్నారు. ఓకే, మీకు మీ మనసులో ఎవరైనా ఉండి మ్యారేజ్ చేసుకోవాలనుకుంటే, ఇన్ని రోజులు ఒక స్టక్ ఎనర్జీలో ఉంటే ఆ వా ఆ పర్సన్తో మీకు మ్యారేజ్ అనేది ప్రపోజల్ రాబోతుంది, మీ మనసుకు నచ్చిన వాళ్ళతో. ఓకే, గ్రాటిట్యూడ్ చెప్పుకోండి. టెన్ ఆఫ్ స్వార్డ్స్తో, ఓకే, టెన్ ఆఫ్ స్వార్డ్స్తో ఒకటి ఎండ్ అయిపోయింది, ఒక సైకిల్ అయిపోయింది. డబుల్ టెన్ టెన్ అని కింద అఫర్మేషన్ రాయనమా. వీల్ ఆఫ్ ఫార్చ్యూన్తో టెన్, మనకు టెన్ ఆఫ్ స్వార్డ్స్ టెన్. So మీకు జీరో నుంచి మీ హెల్త్ అనేది స్టార్ట్ అవుతుంది, మీ కెరియర్ స్టార్ట్ అవుతుంది. ఓకే, మీ కెరియర్ స్టార్ట్ అవుతుంది, మీ హెల్దీ రిలేషన్ స్టార్ట్ అవుతుంది, ఒక స్టక్ ఎనర్జీ అనేది ఎండ్ అవుతుంది, మంచి వీల్తో గుడ్ సైకిల్ స్టార్ట్ అవుతుంది. గ్రాటిట్యూడ్ చెప్పుకోండి. ఈ వీడియో చూసినాక ఎంబటే ఊపిరి పీల్చుకొని ప్రశాంతంగా యూనివర్స్కి సరెండర్ అయిపోయి జరిగేదంతా మన మంచికే, రానున్న రోజులన్నీ నాకు ఫేవర్గా జరుగుతున్నందుకు, నాకు యూనివర్స్ ఇంత గిఫ్ట్ ఇస్తున్నందుకు thank you universe, gratitude gratitude అని చెప్పుకోండి. ఓకే, మీరు హెల్త్ పరంగా బాధపడుతున్నారా? హెల్త్ పరంగా బాధపడుతున్నా, ఓ రిలేషన్ ఎండ్ అయిపోయిందని బాధపడుతున్నా, ఒక డార్క్నెస్లో ఉన్నా, చాలా ఏడుస్తున్నా, బాధపడుతున్నా, అది కాస్త కంప్లీట్గా ఎండ్ అవుతుంది మా. ఓకే, ఎండ్ అయిపోతుంది.
శ్రీమాత్రే నమః. చెప్పనా? క్వీన్ ఆఫ్ వాండ్స్తో చక్కగా క్లారిటీ రాబోతుంది. ఒక క్లారిటీ రాబోతుంది. ఒక నిర్ణయాలు చాలా స్ట్రాంగ్గా తీసుకుంటారు. మంచి హెల్దీ రిలేషన్లోకి వెళ్తారు. మిమ్మల్ని కోరుకున్న వాళ్ళు మిమ్మల్ని వెతుక్కుంటూ వస్తారు. ప్రతిదీ మీకు ఫేవర్గా జరగబోతుంది. ఓకే, అయితే కింగ్ ఆఫ్ స్వార్డ్స్తో మీరు మీ ఎమోషన్స్ని, మీ ఫీలింగ్స్ని, మీకు మీరు సింగిల్ చూస్తున్న వీడియో చూస్తున్న మా వ్యూవర్స్ కానీ సింగిల్ ఓరియంట్ అయి ఉంటే మీరు ఎమోషన్స్ని దాచిపెట్టేసుకొని, మీ ఫీలింగ్స్ని దాచిపెట్టుకొని, మీకు నచ్చిన వాళ్ళని దూరంగా వండుకుంటూ వాళ్ళని బాధ పెట్టి మీరు బాధపడుతూ మీరు ఇన్ని రోజులు ఒక స్ట్రాంగ్గా air sign, okay, Gemini, Libra, Aquarius మీరు కానీ మీ పర్సన్ కానీ, ఓకే, ఈ సైన్ ఉన్నా లేకపోయినా don't worry. Okay, ఇది మీకు రెజనేట్ అయితే చాలు. ఇప్పుడు మీరు అలా కోపాన్ని, ద్వేషాన్ని, ప్రతిదాన్ని మిమ్మల్ని మీ మీద మిమ్మల్ని ప్రేమించుకుని ఉండటం, మీకు మీరే సెల్ఫ్ లవ్లో ఉండటం, ఓకే, అది మీరు చేస్తున్నారు కాబట్టి, అది మీరు స్టార్ట్ అవుతుంది కాబట్టి ద ఫూల్తో ఒక న్యూ బిగినింగ్ చేస్తున్నారు. ఓకే, పాజిటివ్గా ఉండబోతున్నారు. మీ కోపాన్ని, మీ యాంగ్జైటీని, మీ మీద మీకు నచ్చకపోవటం, అలాంటి వాళ్ళు ఎవరైనా ఉండుంటే ద ఫూల్తో మంచి కొత్తగా బ్రైట్ ఫ్యూచర్ రాబోతుంది. మంచి ఆలోచనలు, మీకు మీరే చాలా అవేకనింగ్ అవుతున్నారు. కొత్త న్యూ బిగినింగ్ అయితే ఈరోజు అయితే స్టార్ట్ చేయబోతున్నారు. ఓకే, మీకు ఒక అఫర్మేషన్ చెప్తాను. మీ పర్సన్ నుంచి మీకు కాల్ రావాలన్నా, మెసేజ్ రావాలన్నా, మీ పర్సన్ మీ గురించి ఆలోచించాలి, ఒక న్యూ బిగినింగ్ మీ పర్సన్తో చేయాలి అనుకుంటే, ఓకే, హోపోనోపోనో, ఓకే, అదేంటి అంటే I'm sorry, please forgive me, thank you, I love you. Okay, మనం కొత్తగా ఆలోచిస్తున్నా, వర్క్ కోసం ఆలోచిస్తున్నా, మనీ కోసం ఆలోచిస్తున్నా, మనీ అనుకోండి, ఎలా చెప్పను, ఒకవేళ మనీ కోసం మీకు మనీ కావాలనుకుంటున్నారు, మనీ విషయాల్లో చాలా చాలా మీరు వృధా చేశారు. ఓకే, మనీని చాలా వృధా చేశారు, మనీ వాల్యూ తెలియలేదు, వర్క్ విలువ తెలియలేదు, కాలం విలువ తెలియలేదు, టైం విలువ తెలియలేదు, ఒక పర్సన్ గురించి విలువ తెలియలేదు అనుకుంటే, పర్సన్ అనుకోండి, ఆ పర్సన్ ఏమనుకొని I'm sorry, please forgive me, thank you, I love you అని సోల్తో చాలా ఇష్టంగా స్మైల్ ఫేస్తో, మాడపు మొహంతో కాకుండా స్మైల్ ఫేస్తో ఇలా చెప్పండి. I'm sorry, please forgive me, thank you, I love you అని మీరు చెప్పుకోండి. ఇది ఒక టెక్నిక్. అలా అలా మీ పేరుని మెన్షన్ చేస్తారా, మనీ కోసం అనుకుంటారా, రిలేషన్ కోసం అనుకుంటారా, బట్ బట్ ఏదైనా what ever, okay, మీరు అలా అఫర్మేషన్ చేయండి. కొత్తగా స్టార్ట్ చేస్తున్నారు కాబట్టి అఫర్మేషన్ చేయండి.
లైఫ్ని కొత్తగా స్టార్ట్ చేస్తున్నారా, లేదనుకుంటే బిజినెసా, వాటెవర్, రిలేషనా, ఏదైనా సరే మీకు వాల్యూ ఇచ్చే వాళ్ళతో, మిమ్మల్ని మిమ్మల్నిగా గుర్తించే వాళ్ళతో రిలేషన్ అనేది అది చాలా బాగుంటుంది. ఇంతసేపు వన్ సైడే అనుకోండి, సెల్ఫిష్గా ఉన్న వాళ్ళు వాళ్ళ కోసం వాళ్ళు ఆలోచించుకుంటారు తప్ప ఎదుటి వాళ్ళ కోసం ఆలోచించరు. అలాంటి వాళ్ళు అలాంటి వాళ్ళ కోసం మీరు ఆలోచించి మీ టైం వేస్ట్ చేసుకోకండి. ఓకే, శ్రీమాత్రే నమః. Ask for help from others. మీకు ఏదైనా డౌట్ ఉంటే ఓకే, ఎవరికైనా ఎవరినైనా హెల్ప్ అడగండి. ఫర్గివ్నెస్, క్షమించండి. ఎలాంటి వాళ్ళని క్షమించండి, ఒక్కసారి క్షమించండి, వాళ్ళ వాళ్ళ కర్మన వాళ్ళు పోతారని. Choose a new direction. Okay, wait year from now. ఇదండి ఈరోజు మీకు ఇలా ఉండబోతుంది. ఓకేనా? మీకు కానీ నచ్చినట్టయితే లైక్ చేయండి, సబ్స్క్రైబ్ చేసుకోండి, కనపడుతున్న బెల్ సింబల్ పైన క్లిక్ చేయండి. మీకు కానీ పర్సనల్ రీడింగ్ కావాలనుకుంటే కనపడుతున్న నెంబర్కి కాల్ కానీ మెసేజ్ కానీ చేయండి. Have a nice day. కొత్తగా కెరియర్ స్టార్ట్ చేసే వాళ్ళకి, బిజినెస్ స్టార్ట్ చేసే వాళ్ళకి, రిలేషన్లో వెళ్ళే వాళ్ళకి గాడ్ బ్లెస్ you. ఖచ్చితంగా మీ అన్న మీ అనుకునే అన్నీ నెరవేరాలని హార్ట్ఫుల్గా యూనివర్స్ని, వారాహి తల్లిని నేను మనస్ఫూర్తిగా కోరుకుంటున్నాను. ఓకే, thank you మా. God bless you. Keep smiling. Bye.